అండి గుడ్ మార్నింగ్ అందరికీ. ఇగోండి పొద్దు పొద్దున్నే వర్షం అయితే చూస్తున్నాం లెగ్గాను. మేమైతే మా ఇంటి దగ్గర దబదబా బాతుంది, ఇంకొంచెం బాతే అందరు రీఫ్రెష్ అయిపోతారు. అది కూడా ఐస్ ముక్కలతో పాటు ఇంకా హ్యాపీ కదా బాబు. భలే హ్యాపీగా ఉంది క్లైమేట్ కూడా. నిన్న పడుతుంది అనుకున్నాను కానీ ఇవాళ పడ్డది. ఇంకా పడిపోవాలి, గట్టి పడిపోవాలి. నా ముగ్గు ఎంత ముగ్గు అనేది కూడా క్లీనింగ్ అయిపోయింది. పక్క మా ఆయన సీరియస్గా పేపర్ చదువుతున్నారు. బుజ్జిగాడు అయితే మా ఇది సూపర్ స్ట్రైకర్ అని ఇచ్చొస్తున్నాడు గేమ్ అయిపోయింది. కానీ మబ్బులు అయితే బాగా కాసాయి. ఇది ఎంత బేగ ఎండిపోతుంది చూడండి, ఎంత ఎండ ఉందో, అంటే వేడైంది భూమిలోన. గాడు మా ఆయన ఫ్రెష్ అప్ అయిపోయారు. అందులో ఏంటి నాన్న అవేంటివి? పసుపు కారాలు వేయాలా? డబ్బాలు చోపెట్టేసి ఈ డబ్బాల్లో ఏమంటున్నాడు, ఇది పసుపు కుంకుమ డబ్బా అండి, వాడు తెచ్చేస్తున్నాడు. చపాతీ వేపుతున్నాను. ఇటు పక్క బొంబ చట్నీ అవుతుంది. టిఫిన్ అయితే చేస్తాడు. ఇంకా వాళ్ళ నాన్న అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా పువ్వులు అయితే ఇక్కడ ఉన్నాయని వాళ్ళన్నీ బోల్ తెంపాను. ఇంకా దేవుడి సామాన్లు క్లీన్ చేయలేదు, అంటే పని కొంచెం ఉంది, ఇవన్నీ ఎత్తి పెట్టాక చేద్దామనే ఉద్దేశానికి చేయలేదు ఇంకా క్లీనింగ్. ఎండ అయితే గట్టిగా కాసింది. ఇంకా బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేయాలి, ఇంకా వాష్ చేయాలి, ఇంకా చేయలేదు. కొంచెం నిద్రమత్తులాగా ఉందని టీ అని చేసుకుంటున్నాను కొద్దిగా. చూడండి రాత్రి సామాన్లు దోమపడం వల్ల నాకు ఎన్ని ఎన్ని వచ్చే సామాన్లు ఇప్పుడైతే క్లీన్ చేసుకోవాలి. మొత్తం నీట్గా అయిపోయింది. లోపల సామాన్లు కూడా క్లీనింగ్ అయిపోయింది, మొత్తం నీట్గా అయిపోయింది, ఇంకేట్లేదు. బయట నాకు ఏదో చిరాకు ఉందని కడిగేసుకున్నాను నీట్గా. మెట్లు వాకిలి తెలుసు మేఘాలు వస్తేనే వర్షం పడుతుందని, అలాగ ఒగ్గిలేం కదా, కొద్దిగా ఎండకాస్తుంది. ఎండకేసిన సేపు అంతా ఉంటుంది కదా, ముగ్గు అనేసి పెట్టేసుకున్నాను. ఇటు పక్క అయితే వాషింగ్ మిషన్ అవుతుంది బట్టలు అనేవి. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయి దేవుడి పని చూసుకోవాలి. అయితే పెట్టేశాను. ఇంకా పై ఆవిడ లేదు కాబట్టి పూలు మొత్తం నేనే తెంపేసుకున్నాను, దండ అయితే గుప్పేసుకున్నాను. ఇలాగా కొంచెం టైం పట్టేసింది మొత్తం దీపము పూలు గుప్పడం అది ఇది క్లీన్ చేసినట్టు పదిన్నర అయిపోయింది నాకైతే దీపము. ఎందుకంటే బుజ్జిగాడు తినడం లేట్ అవుతుంది కాబట్టి ఇంక మరి నాకు లేట్ అవుతుంది దీపం అనేది. ఇలా నీట్గా అలంకరించుకున్నాను. ఎలాగ ఎలా చేశానో కామెంట్ చేయండి మీరు కూడా. ఇంకా టిఫిన్ తినాలి, ఆకలేస్తుంది మంచి ఆకలి. నాకు దేవుడి పని చేసుకుంటే ఆకలి కూడా పుట్టదండి, ఎందుకు అబద్ధం. ఇంక ఇప్పుడు తినాలి. ఇడ్లీ ఉంది, రెండు ఇడ్లీలు ఉన్నాయి, సరిపోతుంది నాకైతే. కొంచెం చట్నీ ఉంది, కొంచెం ఫ్రిడ్జ్లో బొంబ చట్నీ ఉంది నేను చేసింది, అది తినేస్తాను. తినేసి ఇంకా వంట ప్రిపరేషన్ చేసుకోవడం. ఇంకా అయితే అయిపోయిందని ఇంకెంత ఖాళీగా ఉండాలి అనేసి అన్నం కూడా పెట్టాను. కూర వండే పని లేదు, నేను మధ్యాహ్నం కూర ఎక్కువ ఉంది మా ఆయనకి నాకు బుజ్జిగడికి మొత్తం ముగ్గురికి సరిపోద్ది. ఇంకా పెరుగు ఉంది, ఇంకా మామిడిపళ్ళు కూడా ఉన్నాయి కాబట్టి మనకి ఇంక భయం లేదు, కట్ చేసుకుని తినడమే. ఇంకా నేను సొగ్గేసాను. వాడికి పాలు తాగమంటే తాగట్లేదు, పదకొండు అయింది కదా, తర్వాత కొద్దిగా ఆడికి బలంగా ఉంటుంది. మధ్య రాత్రులు కూడా తాగట్లేదు, అందుగురించి ఇప్పుడు ఇస్తానంటే వద్దంటున్నాడు. మళ్ళీ ఆడికి ఎప్పుడు ఇంట్రెస్ట్ పడితే అప్పుడు ఇవ్వచ్చులే అని ఊరుకున్నాను. చల్లగా ఉంది క్లైమేట్ భలే హాయిగా. ఇప్పుడైతే బిర్యానీ తింటే మష్రూమ్ బిర్యానీ, పన్నీర్ బిర్యానీ, వెజిటేబుల్ బిర్యానీ తింటే సూపర్గా ఉంటుంది. మరి ఇప్పుడు ఏం తినలేము, వేడి చేసేద్ది. సడన్గా ఇప్పుడు చేసి మళ్ళీ మా ఆయన మళ్ళీ రేపు చేయమంటే ఇబ్బంది కదా అనేసి మరి ఏం టాపిక్ ఎత్తలేదు మా ఆయన దగ్గర కూడా. చిన్నవి చిన్న అరచెయ్యి ఉంటాయి, చిన్నపిల్లల చేతులు ఉంటాయి, అన్నీ సరిపోద్ది నాకైతే. ఇది ఇలా చేస్తాడు. ఇవన్నీ ఇప్పుడు క్లీన్ చేసుకోవాలి, మళ్ళీ డబుల్ పని అవుతుంది ఒక్కొక్కసారి నాకైతే. వీటిల్లోకి అయితే ఆడినంత ఆడేసి అలా సైడ్ ఉంచుతాడు. ఇవి నీట్గా తోమేసి పసుపు కుంకలు వేసుకొని దేవుడి మందిరం దగ్గర పెట్టేసుకుంటే ఒక పని అయిపోద్ది నాకు. వంట అయితే అయిపోయిందండి, అన్నం ఒకటే కదా, ఇంకా కూర వండే పని లేదు, పెరిగేసుకుంటాము, మామిడి పళ్ళు ఉన్నాయి, ఇంకేం పని లేదు. ఇంకా బుజ్జిగడికి ఇంకా అలాగా నేర్పిస్తున్నాను, అటు దేనితో రాస్తే దాంతో రాయను అనేసి వదిలేసాను నేనైతే.
అమ్మా ఫోన్. ఇంకా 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 చూడు.
చూపెడతావా? దూరంగా దూరంగా చూపెట్టాలా? అటు చూపెడతాను అంటున్నాడండి.
అత్త.
అదిగోండి చూడండి, కాస్త చూసిండి అది కూడా కాస్త మెచ్చేసుకోండి మీరు కూడా, అటు సరదా పెడతాడు వాడైతే. రాశాను అని చెప్పు, నేను ఏబిసీలు రాశాను, బాగున్నాయా చెప్పు. నేను బాగా రాశాను, మీకు నచ్చిందా?
నేను బాగా రాసాను.
నచ్చిందా?
నచ్చింది.
నచ్చితే కామెంట్ చేయండి.
నచ్చింది. నచ్చింది.
ఓకే, ఇంకా అలా చదివిస్తాను కాసేపు వాళ్ళ నాన్న వచ్చిన వరకు. ఈ చీరతో నా ఉండాలని ఉంటున్నానండి, అలవాటు అవుతుంది అనేసి నాకు.
ఏమ్మా ఇక్కడ
నాకైతే ఎక్కడికక్కడ టైట్గా ఊపిరి ఆడట్లేదు, కానీ కొద్ది కొద్దిగా అలవాటు చేసుకోవాలనేసి ఉన్నాను.
అమ్మా అమ్మా కొట్టచ్చు.
ఒక ఒంటి గంట రెండు వరకు ఉండగలను, అంతకు మించి నేను ఉండలేను. మా ఆయన వచ్చాక మార్చేస్తాను, మా ఆయన అలవా ఏటంటారో మెచ్చుకుంటారో ఏమంటారో.
అమ్మా అమ్మా ఇక్కడ అమ్మా.
అయితే అన్నం పెట్టేసాను. ఇటు పక్కదే పొద్దున్న శనగలు నానబెట్టాను, కుక్కర్ చేస్తున్నాను. ఇంకా ఉల్లిపాయలు ఇంకా ఇదిగోండి కొయ్యాలి, ఇంకా కట్ చేసేవన్నీ తాలింపు పెట్టేసుకోవడమే. పలుకులు అయితే వేపేసి సైడ్కి అయితే ఉంచేసాను. ఇంకోవైపు అయితే కొంచెం నెయ్యి వేసి సేమియా పుల్లలు అయితే వేపుతున్నాను. కొంచెం ఎరుపు వస్తే సరిపోతుంది. ఆ బంగారు తల్లి తింటాను అన్నది. ఓన్గా చేసుకుని నెయ్యి వేసి వేపుకున్న మంచి స్మెల్ అయితే వస్తుంది నాకైతే. బాగా ఫ్రై అయిందండి. నీళ్ళైతే వేసుకున్నాను. కొంచెం ఉడికాక కొంచెం పాలు వేసుకుంటాను. చెప్పాలంటే నేను పాలనే ఉడకబెడతాను. నాకు భయం ఏంటంటే ఆడికి కఫం చేసేస్తుందేమో మొత్తం పాలు అలా చేసుకుంటూ వెళ్ళిపోతే అని భయంకి నేను కొంచెం నీళ్ళేసి వేసాను. ఇది కొంచెం ఉడికాక దీనికి పాలు పంచదార తగిలించి దించడమే. అయితే అయిపోయింది. నా బుజ్జిగాడు మర్చిపోతాడు కదా అనుకున్నాను, కానీ సేమియా పాయసం గుర్తెట్టుకొని అడిగాడు, తింటున్నా అడిగండి. ఏంటి నాన్న ఎలాగుంది? ఇటు చూడు ఇటు చూడు ఎలాగుంది?
వేడిగుందా? బాగుందా? టేస్ట్ బాగుందా? కాల్పిందో? కొంచెం వేడిగా ఉందా? బుజ్జిగడికి నచ్చిందంట సేమ్. నేను హ్యాపీ. ఇంత కష్టపడి చేసినందుకు మూడేళ్ళు చూపెట్టి చాలు నాకు. ఓకే మాత్రం మాత్రం వగలేట్లేదు వీడు మాత్రం. మేడ తిడితే పట్టనివ్వట్లేదు. బట్టల మీద పడిపోయి మైక్ అయితే నలిపేస్తాడు మైక్ని అయితే. రెండు చిట్టి చిలకం పాడు. చిట్టి చిలక అమ్మ కొట్టిందా? పండు తెచ్చావా? బాగుంది. గూట్లో పెట్టావా? గుడుక్కు మింగావా? నువ్వు పాడు, నువ్వు పాడాలి. మా బుజ్జిగడు అయితే వీడియో తీయమంటున్నాడు.
అమ్మ అమ్మ
ఎందుకో? ఏమైంది వీడియో తీయమంటున్నావు ఎందుకు నాన్న?
నొప్పి
ఎక్కడ పన్ను నొప్పి వస్తుందా? అది ముందు పన్ను అయితే ఇరిగిపోయిందండి నాకు. చో రెండు ఒకటి ఇరిగిపోయిందా?
ఇది చిచ్చ చింపిది
పడిపోయావా? ఎక్కడ?
చీమలు చించ చించ చించదు చించదు
చీమలు చీమలా? షించానా?
ఆవే ఆ
అవే మొన్న పన్ను ఊడిపోయింది. అది అది లూజ్ అయిపోయింది.
ఇది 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 కొత్తదు అమ్మా వెతు కొత్తదు అమ్మ అమ్మ
మొన్న పడిపోయాడు అక్కడ అమ్మాళ్ళ ఇంట్లోన, అది లూజ్ అయిపోయింది. ఇన్ని రోజులు జాగ్రత్త కాపాడాను నేనైతే. ఇన్ని రోజులు జాగ్రత్త కా ఇన్ని రోజులు కాపాడాను ఆ పన్ను అనేది జాగ్రత్తగా. సడన్గా సడన్గా పన్ను ఊడిపోతే కొంచెం బాధగా ఉంది నాకైతే, ఎందుకంటే చిన్న ఇప్పుడు పళ్ళు వచ్చేసాయి కదా. ఏదో వచ్చాము, దంత వైద్యశాలకు వచ్చాము. ఎన్ఏడి ఇది. పూర్తి అడ్రస్ అయితే నాకైతే తెలియదు ఎక్కడ ఏటని, మా ఆయన చెప్పాలి తర్వాత వీడియోలోన. నా బుజ్జిగాడికి ఇంక తెలియదు, ఆడికి ఇండిస్ని ఇస్తామనేసి తీస్తామనేసి. కొంచెం ఏదోలా ఉంది చెప్పు.
తాతతో
పాలు తాగాలి. చెప్పు.
ఇదిగోండి హాస్పిటల్ ఇది. లోపల అయితే పేషెంట్ ఉన్నారు, తీస్తున్నారు ఏదో క్లీనింగ్.
పాలు
ఇంకా బుజ్జిగాడికి తెలియదు తీస్తున్నట్టుగా, జస్ట్ వచ్చాము అనుకుంటున్నాడు.
రోజు రన్నింగ్ చేయాలి, నేను వెళ్ళట్లేదు. ఎందుకంటే ఫ్రెండ్స్ ఇప్పుడే హాస్పిటల్ నుంచి అయితే ఇంటికి వచ్చాం. ఇంటికి వచ్చిన వెంటనే టిఫిన్ చేస్తాము. బాబుకి అయితే పెరుగన్నం పెట్టాం. చూడండి మా Nohith పన్ను ఖాళీ అయిపోయింది. Nohith పన్ను అయితే చూపించే, Nohith పన్ను చూపించే పీసీ పాపం పన్ను తీస్తారు. ఇంకా చిన్నదే సైడ్కి ఇరిగిందేమో డౌట్ పడుతున్నారు. ఓ టూ డేస్ ఆగిన తర్వాత రమ్మన్నారు, ఎక్స్రే తీస్తారంట. నేనే వెళ్ళాను లోపలికి. మా navya అయితే రాననేసింది. నువ్వు వెళ్ళి తీయించితే తీయించుకో, లేకపోతే లేదు నాకు భయం అని అనేసింది. సో మరేం చేస్తాం, ధైర్యం చేసుకుని నేను వెళ్ళాను.
ఎనిమిది వందలు అయింది ఖర్చు.
ఎనిమిది వందలు అయ్యింది అలాగ పన్ను తీయడానికి. ఇలా చేయి పెట్టాడు, ఇలాగ వచ్చింది పన్ను. కానీ తప్పదు కదా, మనం తీసేస్తే అవ్వదు కదా, రేపు ఏదైనా నరంగడ కదిలిందంటే ఇబ్బంది.
ఓయ్ ఓయ్
సో అందుకోసమని ఎదురుగా నా ఫేవరెట్ క్రికెట్ మ్యాచ్ వస్తుంది, I P L Rajasthan versus Chennai Super Kings.
ఆ పన్ను ఊడిపోగానే ఎంత ఏడుస్తాను నేనైతే, గొప్ప ఏడుపు వస్తుంది నాకైతే.
అందుకే మంచి ప్రోటీన్ ఫుడ్ పెట్టాలి వాళ్ళకి. కదలవు ఆడు తినకుంటాడు, పళ్ళు కూడా తినాలి, ఆడు తినకుంటాడు. ఏంటి చెప్తాము.
ఓయ్ ఓయ్ అంటే మామూలుగా వచ్చింది వేరు, కింద పడిపోయి వచ్చింది వేరు.
కదిలేసింది, గట్టి తగిలిసినట్టుంది, కదిలేసింది.
తగిలేసింది, గట్టి తగిలింది, నేలకే తగిలేసింది. పక్క పన్ను కూడా పుచ్చిపోయింది, ఊ కదులుతుంది. ఏమో మేబీ అది రెండు రోజుల తర్వాత ఊడిపోద్ది అంటే మనకి తెలియదు. తొలిపళ్ళు అయిపోతాయి అంట కొడుకువి. అది నవ్వగానే ముత్యాల్లో కనిపించి, ఇప్పుడు నవ్వగానే కనీసం ముత్యాలు కాదు కానీ ఆ డొక్కులు కనిపిస్తే అది బాగా ఎక్కువైపోతుంది.
పోనీ దానికే ఉంది, పిల్లలకి అవన్నీ కామన్.
నోరు
కానీ ఇదండి లాక్ నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క అమూల్యమైన కామెంట్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇటు చూడండి అవి అటు చూసుకుని గోక్కుంటే దానికి గుడ్ నైట్ చెప్పి ఉపయోగం ఏంటి ఉంది అదే?
అచ్చే అక్కడ ఇది
దీనికోసమే నాకు వీడియో తీయమని చెప్పావా?
అయ్యో చూడు వీడైతే అరుస్తున్నాడు.
అవునా, అదేదో ఇటు చెప్పి గుడ్ నైట్ అనే అటు చూసుకొని చూసుకుంటా అంటే వీళ్ళు వీడియో అంటే నీకు ఖాతరు లేదా?
అయ్యో గుడ్ నైట్ అండి, స్వీట్ డ్రీమ్స్. నేను కాకలేదు అన్నది నాకెందుకు లేదు.
నీకు ఒక రెస్పాన్సిబిలిటీ లేదా? నీకు ఒక బాధ్యత లేదా?
మీరు ఉన్నవి లేని కనిపించినట్టు నేనేం చెప్పలేను. వాడు పిలుస్తున్నాడు చూడండి, అక్కడ గోకమంటున్నాడు, గొర్రె కొట్టేసి గోకుతున్నాను దానివల్ల. మా వీడియో నచ్చినట్టుగైతే లైక్ షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే.
రేపు వీడియోలో కలుసుకుందాం. అయితే పప్పు అయితే అయిపోయింది, నూక కలిపి తీసాను. ఇంకా మా ఆయన వచ్చి హెల్ప్ చేశారు. ఏంటంటే ఈ డ్రమ్ అనేది ఉంటుంది కదా మనకి, ఆ రాళ్ళు డ్రమ్ అనేది ఎత్తారు. నాకు ఎత్తలేను నేను. ఎత్తలేనంటే వేరే ఉద్దేశం కాదు, ఈ తెలుసు కదా మీకు ఈ చెయ్యి ఇరిగిపోయిందని. ఇలా పట్టుకొని మనం ఏది ఉన్నా అంటుంది తీయగలం కదా ముద్ద అనేది. అందు గురించి మా ఆయనకి ఉన్నాడా ఆ హ్యాపీనెస్ అయిపోయింది, తీస్తారు. ఇంక ఇడ్లీ కూడా పెట్టడం స్టార్ట్ చేశాను. ఏడైపోయింది టైము. ఏ టైంకి నా క్లాసే కావాలంటే అప్పటికప్పుడు పెట్టలేను కదా ఉద్దేశానికి పెట్టేశాను కంచం ఇడ్లీలు. అయితే అయిపోయింది, కొంచెం అవ్వాలి అని కొంచెం మళ్ళీ పెట్టేశాను. బుజ్జిగడైతే బయటికి వెళ్ళి ఐస్ క్రీమ్ తెచ్చుకున్నాడు. నాకు ఒకటి తెచ్చారు స్ట్రాబెర్రీ. ఎప్పుడు చూసినా నేను బజ్జీలు అడుగుతాను అంటే ఈరోజు ఎలాగైనా తినబోయే దీనికి పెట్టకూడదని ఐస్ క్రీమ్ తెచ్చి నేను తినేసాను. వీడు తింటున్నాడు.